ఎర్రచందనం విక్రయం ద్వారా ఆదాయాన్ని సమకూర్చుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. 2014-19 మధ్య కాలంలో దాదాపు 5,000 టన్నులు విక్రయించడంతో 2,000 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకు చేరాయి. ఆ దిశగానే ప్రస్తుతం గోదాముల్లో నిల్వ ఉన్న దుంగలను ఆదాయ వనరులుగా మార్చుకునేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. శేషాచలం అటవీ ప్రాంతంలో మాత్రమే లభ్యమయ్యే ఎర్రచందనాన్ని స్మగ్లర్లు దొంగచాటుగా అమ్ముకొని కోట్లకు పడగలెత్తారు. కానీ స్మగ్లర్లు అక్రమంగా తరలిస్తూ పోలీసులు స్వాధీనం చేసుకున్న ఎర్రదుంగలను విక్రయించి రాష్ట్ర ఖజానాకు ఆదాయం సమకూర్చడంలో గత వైసీపీ ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. తిరుపతిలోని అటవీశాఖ గోదాముల్లో మూలుగుతున్న 5,000 టన్నుల ఎర్రచందనం దుంగల్లో కేవలం 800 టన్నులు మాత్రమే విక్రయించగలిగింది. వ్యవస్థల్ని నిర్వీర్యం చేసి అక్రమ రవాణాకు గేట్లు ఎత్తేసిన జగన్ ప్రభుత్వం అధికారికంగా ఎర్రచందనం వేలంపాటలు నిర్వహించే దిశగా ఎలాంటి చర్యలు చేపట్టలేదు. ఎర్రచందనం అక్రమ రవాణాను నిరోధించకపోగా గోదాముల్లో మూలుగుతున్న దుంగలను విక్రయించలేకపోయింది. తిరుపతిలోని తిమ్మనాయుడుపాలెం సమీపంలో 2014లో కేంద్రీయ ఎర్రచందనం గోదాములను టీడీపీ ప్రభుత్వం నిర్మించింది. స్మగ్లర్ల నుంచి స్వాధీనం చేసుకున్న దుంగలను ఇక్కడికి తీసుకువచ్చేలా ఏర్పాట్లు చేసింది. ఎర్రచందనానికి డిమాండ్ ఉన్న చైనా, జపాన్, జర్మనీ వంటి దేశాలకు అటవీశాఖ నుంచి ప్రత్యేక బృందాలను పంపి గ్లోబల్ టెండర్లు నిర్వహించింది. 5 ఏళ్ల పాలనా కాలంలో 14 సార్లు వేలంపాటలు నిర్వహించి అత్యధికంగా 5,000 టన్నుల ఏ, బి గ్రేడ్ల ఎర్రచందనాన్ని విక్రయించి ఆదాయాన్ని సమకూర్చుకుంది. తిరిగి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే గోదాముల్లో నిల్వ ఉన్న ఎర్రచందనం దుంగలను విక్రయించడానికి చర్యలు చేపట్టింది. విక్రయాల్లో భాగంగా గ్లోబల్ టెండర్లకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. గోదాముల్లోని దుంగలను నాణ్యత ఆధారంగా గ్రేడ్ల వారీగా విభజించింది. ఏ గ్రేడు దుంగలు టన్ను 65 లక్షల నుంచి 75 లక్షలు, బి గ్రేడు 36 లక్షలు, సి గ్రేడు 20 లక్షలు, ఎన్ గ్రేడు 7 లక్షలు, పొడి, పేళ్లు, వేర్లు టన్నుకు 60,000 రూపాయలుగా ధర నిర్ణయించారు. 900 టన్నుల దుంగలను వేలం నిర్వహించేందుకు నవంబర్లో టెండర్లు నిర్వహించారు. వివిధ దేశాల నుంచి దాదాపు 12 మంది వ్యాపారులు పాల్గొన్నారని అధికారులు చెబుతున్నారు.
ఒక సేల్ చేయాలి అంటే మినిమం ఒక 3 నెలల కాలం అంటూ పడుతుంది. ఎందుకంటే ఆ కమిటీ మేము ఇక్కడి నుంచి రిపోర్ట్ పంపించడము, కమిటీ ఇన్స్పెక్ట్ చేయడము, మళ్ళీ తర్వాత ప్రైస్ ఫిక్సేషన్ చేయడము, తర్వాత గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తెచ్చుకోవడము, టెండర్స్ వేయడము, ఇదంతా కూడాను మినిమం అంటే 2.5 to 3 months procedure నడుస్తుంది, ప్రాసెస్ అవుతుంది. సో అలా సంవత్సరంలో దీన్ని బట్టి ఈ సేల్ను బట్టి ఎన్నిసార్లు చేయాలి అని అన్నది పై అధికారులు నిర్ణయం తీసుకుని దాని ప్రకారం సేల్ అన్నది చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు దాదాపు మనకు 5041, 5050 వరకు మెట్రిక్ టన్స్ వరకు మనకు దగ్గర స్టాక్ ఉన్నట్లుంది. మిగతాది బై ప్రోడక్ట్స్ గాను కొంత అంటే చిప్స్, తర్వాత రూట్ వుడ్, సా డస్ట్ ఇవన్నీ కూడాను కొంత బై ప్రోడక్ట్స్గా కూడాను ఉన్నది. సో టోటల్ 8 గోడౌన్స్ ఉన్నాయి. 8 గోడౌన్స్లో కూడాను స్టాకింగ్ ఫుల్గానే ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు ఈవెన్ బై ప్రోడక్ట్స్ కూడాను సేల్ చేయడానికి స్టడీ చేయమని మాకు ఆదేశాలు కూడా ఇచ్చారు. దాని మీద కూడాను మేము స్టడీ చేస్తున్నాము.
అంతరించిపోతున్న వృక్షజాతుల జాబితాలో ఎర్రచందనం ఉండడంతో వాటి వేలం పాటలకు గతంలో ఇబ్బందులు ఎదురయ్యేవి. ఇటీవల ఎర్రచందనాన్ని ఆ జాబితా నుంచి తొలగించడంతో గోదాముల్లో నిల్వ ఉన్న దుంగలను వేలం వేసేందుకు ప్రభుత్వానికి అడ్డంకులు తొలగాయి.